అందరికీ నమస్తే అండి. ఎక్కలేని దరిద్రాలని నాకే కనపడతాయండి. నేను ఒక వీడియో చూసా. lady aghori srinivas ఉన్నాడు కదా, మొదట అతని చేత ఒక ఇంటర్వ్యూ తీసుకున్నారు. అతని చేత ఒక ఇంటర్వ్యూ తీసుకొని అతనితోని వెళ్ళిన అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి గురించి అతనికి మాట్లాడడం ఇష్టం లేకపోయినా సరే, ఆ lady aghori srinivas అని చెప్పేసి అని ఎవరైతే ఉన్నారో అతనికి ఇష్టం లేకపోయినా సరే పదే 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 క్వశ్చన్ మీద క్వశ్చన్, క్వశ్చన్ మీద క్వశ్చన్ వేసి అతనికి ఇరిటేట్ తెప్పించి మొత్తానికి అతనికి బీపీ తెప్పించి కోపం తెప్పించి ఆయన చేత మాట్లాడించేశారు. ఆయన ఏమన్నాడంటే, ఆమెకు అంత సీన్ లేదు, నేను ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, ఆమె ఎవరితో నేనెవరో, నాకు ఆమెకి సంబంధం లేదు. సో మనోడేదో ఆవేశంలో మనోడేదో మాట్లాడేసాడు, రెచ్చగొట్టాడు కాబట్టి మాట్లాడేసాడు. ఆ ఇంటర్వ్యూ అక్కడితో క్లోజ్. ఆ తర్వాత మళ్ళీ ఆ అఘోరితో పాటు వెళ్ళిపోయిన అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని తీసుకొచ్చారు. ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఒక ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూ సారాంశం ఏంటంటే, మిమ్మల్ని ఉద్దేశించి lady aghori srinivas ఇగో ఇలా అన్నాడని చెప్పేసి అని వీళ్ళే ఆ పిల్లకి చెప్పి ఆవిడ చేత ఇంటర్వ్యూ అన్నమాట. ఇక్కడ అఘోరిని రెచ్చగొట్టింది వీళ్ళే, మళ్ళీ ఆ పిల్లని తీసుకొచ్చి ఇంటర్వ్యూలు పెడుతూ కూర్చోబెట్టింది వాళ్ళే. ఇప్పుడు ఆ ఇంటర్వ్యూ సారాంశం ఏంటంటే, అంటే వీళ్ళు అడిగే క్వశ్చన్లు ఏంటంటే, మీరు లేడీ అఘోరితో వెళ్ళారు కాబట్టి మీ లైఫ్ ఎలా ఉంది, ఏం జరిగింది, మిమ్మల్ని బాగా చూసుకున్నాడా, ఏం తిండి పెట్టాడు, ఏం కొన్నాడు, మీరు ఒకటికి రెండుకి వెళ్ళాలంటే ఏం చేసేవారు, ఎక్కడికి వెళ్ళేవారు, ఇలాంటి క్వశ్చన్లు అన్నింటిని కూడా ఒక గంట గంటన్నర ఇంటర్వ్యూ రూపంలో అప్లోడ్ చేశారు. దాని కింద కొంతమంది కామెంట్లు, మళ్ళీ దానికి కౌంటర్గా మళ్ళీ ఆ అమ్మాయి ఇంకొక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసింది. నన్ను అలాగంటారా, నేను ఎంత ఇబ్బందులు పడ్డానో మీకేం తెలుసు, డామ్ డామ్ డొకారం, నేను మోసపోయాను, నన్ను మోసం చేసాడు, నన్ను వశీకరణ చేసాడు. మీకు అసలు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా లేదా? ఒక పనికిరాని అంశాన్ని తీసుకొని వాళ్ళిద్దరి దగ్గరికి మీరే వెళ్ళి వాళ్ళిద్దరిని మీరే రెచ్చగొట్టి వాళ్ళిద్దరి చేత మీరే మాట్లాడిపించి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి ఆ అమ్మాయి చేత ఇంటర్వ్యూ కూడా మీరే తీసుకొని ఆ అమ్మాయి పైగా ఆ అమ్మాయిని తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టేశారు. ఎంత దరిద్రం చూడండి. ఏమీ లేని ఇష్యూని పెద్ద ఇష్యూ క్రియేట్ చేశారండి అక్కడ. అసలు ఇష్యూ లేదు. అసలు యూట్యూబ్ ఓపెన్ చేస్తే నాకు వాళ్ళ వీడియోలో కనబడతాయి. ఏ ఇష్యూ లేదు అసలు. లేని ఇష్యూని క్రియేట్ చేసి ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కొట్టుకుస్తున్నారు. వీళ్ళకి మంచి స్టఫ్, వీళ్ళకి ఇంక వీళ్ళకి కంటెంట్కి కుదవలేదు. ఇంకా ఒక పక్క aghori srinivas, ఒక పక్క ఈ పిల్ల, ఇంక వీళ్ళిద్దరూ వారు మాట. ఇంకా మధ్యలో కామెంట్లకి మళ్ళీ రిప్లై అవుతూ వీళ్ళొక వీడియోలు. ఏం దరిద్రం అని అడుగుతున్నా. పనికిరాని అంశాలు, పనికొచ్చే అంశాలపైన డిబేట్లు ఇంటర్వ్యూలు చేయకుండా ఈ పనికిరాని అంశాలపైన మీరు ఇంటర్వ్యూలు చేసి ఎవరికేం మెసేజ్ ఇచ్చేద్దాం అనుకుంటున్నారో, దానివల్ల ఉపయోగం ఏముంది అసలు? వాళ్ళ జీవితం రోడ్డున పెట్టాడు దేనికంటే. ఇప్పుడు ఆ పిల్ల ఏదో తెలుసో తెలియకో, అప్పుడున్న పరిస్థితులు బట్టో, లేదంటే ఇంకొక రకంగానో అప్పుడు ఏదో తల్లిదండ్రుల మాట లెక్క చేయకుండా వెళ్ళింది, తర్వాత ఏదో జరిగింది, తన తప్పుదని తెలుసుకుంది. ఇప్పుడు ఏదో వచ్చి గుట్టు చప్పుడు కాకుండా ఆ పిల్ల ఏదో బతుకుతుంది. ఆ పిల్లకి ఇంకా బోలు భవిష్యత్తు ఉందిగా, ఏదో వయసు అయిపోయిన అమ్మాయి అయితే కాదుగా, ఆ పిల్లకి బోలు భవిష్యత్తు ఉంది. ఇంకా మీరు తీసుకొచ్చి ఎందుకు రోడ్డు మీదకి ఎక్కించారు అని అడుగుతున్నా. అసలు ఏం జరిగింది? మీరు కాపురం చేసారా? ఆ ఏ ప్రశ్నలు అండి, దిక్కుమాల ప్రశ్నలు కాకపోతే ఇది ఎక్కడ దరిద్రం మాకు? ఆ పిల్లకి ఇంకా బోలెడు భవిష్యత్తు ఉందా? మంచో చెడో, తప్పు చేసిందో ఒప్పు చేసిందో, ఆ పిల్లకి ఇంకా బోలెడు భవిష్యత్తు ఉంది. రేపు అన్న రోజున అలాగే ఉండిపోద్దన్న గ్యారంటీ లేదు. ఒకవేళ ఏదైనా మంచి సంబంధాలు వచ్చి అర్థం చేసుకునే వాళ్ళైతే చేసుకోవచ్చేమో. ఎందుకని రోడ్డు మీద పెట్టేస్తారు? ఆ పిల్లకి ఇవాళ కూడా మెచ్యూరిటీ లేదు. ఒకవేళ నిజంగా అన్ని తెలివితేటలు ఉంటే ఆ పిల్ల మీడియా ముందుకు రాదు. ఒకసారి తప్పు జరిగిన తర్వాత తిరిగి ఇంటికి వెళ్ళిన తర్వాత మనం ఎంత సైలెంట్గా ఉంటే జనం అంత మర్చిపోతారు. ఆవిడకి అంత తెలివితేటలు లేవు, ఆవిడకి లేదు సరే. ఒక మీడియాగా మీరు చదువుకున్న జర్నలిస్టులు, మీ బుద్ధి ఏమైందని అడుగుతున్నాం. మీరెందుకు వెళ్ళి అంత అక్కడ కూర్చొని ఆవిడ కూర్చోబెట్టి ఆవిడ చేత మాట్లాడిపించి కింద కామెంట్లు తిట్టించి ఆ కామెంట్లో రకరకాలుగా మాట్లాడారంట. దానికి మళ్ళీ ఆవిడ ఒక సెల్ఫీ వీడియో చేస్తే మళ్ళీ మీరు దాన్ని అప్లోడ్ చేసి మళ్ళీ దాని కింద కూడా కామెంట్లు వస్తుంటే మళ్ళీ ఈ ఫోన్ లైన్లో తీసుకొని మీ గురించి ఇలా అనుకుంటున్నారు సమాజంలో, దీనికి మీ ఆన్సర్ ఏంటని చెప్పేసి ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని ఒక రెండు జీవితాన్ని తీసుకొచ్చి వాళ్ళని మానసికంగా కృంగతీసేసేది మీరు కాదా? అనవసరమైన రభస కాదు ఇదంతా కూడా. ఏం పోయే కాలమండి. అయినా టీవీ ఛానల్స్ పెట్టుకుని పెళ్ళిళ్ళు పెటాకులు, వాళ్ళ కుటుంబంలో ఈ సమస్యలు ఉన్నాయి, లేదంటే మీరు ఎందుకు విడిపోయారు, మీరు ఎందుకు వెళ్ళారు, ఎందుకు వచ్చేసారు, ఇదొక జర్నలిజమా, ఇదొక మీడియానా? ప్రజా సమస్యలు బోల్డు ఉన్నాయి, నిరుద్యోగ సమస్యలు బోల్డు ఉన్నాయి, వాటి మీద మనం డిబేట్లు పెట్టచ్చు, మనం చక్కగా మాట్లాడచ్చు. అవన్నీ ఏం అవసరం లేదు మాకు. మాట్లాడితే లేడీ అఘోరి అంటాడు. ఒక ఛానల్ ప్రత్యేకించి లేడీ అఘోరి చుట్టూ తిరుగుతున్నారని లెక్కేసుకుంటే ఎంత కర్మ పట్టేసిందో మీడియాకి. ఇక పగలు రాత్రి అనేది లేదు. లేడీ అఘోరి ఎక్కడికి వెళ్తే ఎక్కడికి. మొన్న లేడీ అఘోరి బట్టలు వేసుకున్నాడంట, బట్టలు వేసుకున్నాడు. నువ్వు బట్టలు ఎందుకు వేసుకున్నావు అని అడుగుతున్నాడు. బట్టలు వేసుకుంటే నీకెందుకు, బట్టలు వేసుకోకపోతే నీకెందుకండి? బట్టలు వేసుకున్నావు కదా నీకు ఏమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది? బట్టలు వేసుకున్నట్టే అనిపిస్తుంది. ఆడు బట్టలు వేసుకుంటే బట్టలు వేసుకున్నట్టే ఉంటుంది, బట్టలు వేసుకోకపోతే వేసుకోలేనట్టే ఉంటుంది. అది చూసి వాడికి కనిపించాలి కానీ వేసుకునే వాడిది ఏముంది? ఎలా అనిపిస్తుంది? ఆడేం చెప్తాడు దానికి? నీకు ఎలా అనిపిస్తుందో ఆడికి ఎలాగ అనిపిస్తుంది. నువ్వు బట్టలు వేసుకుంటే ఎలా ఫీల్ అవుతావు, ఆడు అలాగే ఫీల్ అవుతాడు. నువ్వు బట్టలు లేకపోతే ఎలా ఫీల్ అవుతావు, ఆడు అలాగే ఫీల్ అవుతాడు బట్టలు లేకపోతే. మళ్ళీ దానికి క్వశ్చన్, మళ్ళీ దానికి ఎంత దరిద్రంగా అడుగుతారంటే అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆడేమీ పుట్టినప్పటి నుంచి గుడ్డముక్కలు లేకుండా లేడు. ఆడు కొంతకాలం వరకు అంటే గత కొన్నేళ్ల ముందు వరకు కూడా ఆడు అబ్బాయిగానే జీవించాడు. ఆ తర్వాత కావాలని ఇలా చేసాడా, ఇంకొక రకంగా చేసాడా, వాటెవర్ ఏం జరిగిందో ఎవరికి తెలియదు. కాబట్టి ఆడు అఘోరి యాసం వేసుకొని బట్టలు లేకుండా దర్శనం ఇచ్చాడు. అయినా వదలలేదుగా. ఆడు ఒంటి మీద గుడ్డముక్కలు లేకపోయినా సరే వెళ్ళి ఇంటర్వ్యూలు చేసాం మనం.
అదేదో అదొక పెద్ద ప్రజా సమస్యలాగా క్రియేట్ చేసి సోషల్ మీడియాలో మళ్ళీ మా దరిద్రానికి మా మీద రుద్దేస్తున్నారండి దాన్ని. ఏదైనా కామెంట్లు పెడితేనేమో వాళ్ళ రియాక్షన్ వీళ్ళ రియాక్షన్, వాళ్ళ రియాక్షన్ వీళ్ళ రియాక్షన్, వర్సెస్ lady aghori వర్సెస్ ఈ పిల్ల కామెంట్లు, ఈ ఇంటర్వ్యూలు. ఇది ఒక దిక్కుమాలిన ఛానల్. చూస్తూ ఉంటుంటే మాట్లాడకూడదు అనుకున్నా మనకెందుకు వచ్చిందిలే అని చెప్పేసాను. ఇంకా రేపు అన్న రోజున ఇంకా మీరు ఇంకా దిగజారిపోయి మీరు రకరకాల క్వశ్చన్లు అడుగుతున్నారు. ఎప్పటికే సిగ్గేస్తుంది మాకు, ఇంకేం అడుగుతారేమో అన్న భయం వేసేస్తుంది. గతంలోని ఇదే ఛానల్, ఈ ఛానలే మన దువ్వాడ సీను మాధురి వాళ్ళకు ఫోన్ చేసి లైవ్లో I love you చెప్పించి మీరు I love you చెప్పండి మేము లైవ్లో చూస్తామన్నారా. నేను అప్పుడు కూడా అలాగన్నా, ఇదేం దిక్కుమాల జర్నలిజం, వాళ్ళిద్దరిని I love you చెప్పుకోవడం ఏంటి, వాళ్ళ వాళ్ళు ముద్దులెట్టుకోవడం ఏంటి, దాన్ని మీరు ఎంకరేజ్ చేయడం ఏంటి, ఇది ఎక్కడ జర్నలిజం, అది మీడియానా ఇంకొకటా ఇంకొకటా? ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఒక సమస్యను క్రియేట్ చేసి ప్రశాంతంగా ఉన్న ఇద్దరిని తీసుకొచ్చి వాళ్ళిద్దరి మధ్యన రభస పెట్టి వీళ్ళని ఆనందిస్తున్నారండి ఇక్కడ. ఇప్పుడు ఆ ఇంటర్వ్యూ చేయకపోతే ఆ పిల్లకి మళ్ళీ ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చిండేది కాదు. ఆల్మోస్ట్ సెల్ఫీ వీడియోలో ఏడ్చే పరిస్థితి. చూడండి, ఆ అఘోరి చేత రెచ్చగొట్టి మాట్లాడించింది వీళ్ళే. ఇగో నీ గురించి లేడీ అఘోరి ఇలా అంటున్నాడని చెప్పేసి ఆ వీడియోలు ఈవిడికి చూపించి ఈవిడి చేత ఇంకొక వీడియో రికార్డ్ అంటే ఒక ఇంటర్వ్యూ తీసుకొని వాటిని ప్రమోట్ చేసింది వీళ్ళే. ఆ కింద కామెంట్లకి ఇంకొక వీడియో చేస్తే ఆ వీడియోని పబ్లిష్ చేసింది వీళ్ళే. ఇప్పుడు ఎవడు బాధపడుతున్నాడు అంటే ఆ పిల్ల బాధపడుతుంది. నన్ను అందరూ కూడా ఇలా అంటున్నారు, సమాజంలో నాకున్న విలువ ఇదే, నన్ను ఇంతలా తిడతారని చెప్పేసి. ఆ పిల్ల చేసిన తప్పు నేనే సమర్థించను. కాబట్టి సమస్యను ఎందుకు క్రియేట్ చేస్తున్నారని అడుగుతున్నా. మళ్ళీ ఇప్పుడు లేడీ అఘోరి దగ్గరికి వెళ్ళిపోతారు, నీ గురించి వర్షన్ ఇలా అందని చెప్పేసి. బాబు, ఈ సోషల్ మీడియా పెంట తీసుకొచ్చి మీరు అదే పనిగా జనాల మీద రుద్దేసే ప్రయత్నాలు చేయమాకండి. చాలా చండాలంగా వరస్ట్గా ఉంది ఇదైతే కనుక. ఇది మానేస్తే బాగుంటుందని మా రిక్వెస్ట్ అండి.